సిఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ రిక్వెస్ట్ కాదు వార్నింగ్ చంద్రబాబుని హెచ్చరిస్తున్నాము ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు మీ పాపాలు పండుతున్నాయి తప్పుడు రాజకీయాలు నువ్వొక్కడివే చేస్తున్నావు ఇదే మాదిరి కొనసాగితే రేపొదనా నువ్వు వేసే బీజం చెట్టు అవుతుంది భవిష్యత్తులో మీ కార్యకర్తలకు కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది ఇదే మాదిరి దాడులు కొనసాగితే రియాక్షన్ కూడా అంతే స్థాయిలో ఉంటుంది వైఎస్ జగన్ ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి శాతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు వేసే ఈ బీజం వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఈసారి కోరడం లేదు హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఇదే మాదిరిగా జరుగుతూ పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంలో ఖచ్చితంగా చెప్తారు DVD న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించేదరు